చర్చీ నిర్మాణాలను ద్వారూపాయాల బట్టి సముద్రాన్ని తెలుస్తూ ఉన్నా ఇదిగో Untuk melangkah negeri di jangka masa macam ni harus berani, berusaha untuk berwujud maklumat, kecuali anda berjaya, anda susahkan kecuali di atas anda, baru anda berjaya. పెట్టుబడుకు అవకాశం దొరకంగా ఆయన కూడా పెట్టుబడులు ఆశీస్ చూడాలని కూడా సంగతి కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఆపాదించిన సంఘ పెద్దలకు రాష్ట్రానికి ఇక్కడ చాలా అందరూ కూడా